సరయూ నది తీరంలో అయోధ్యలో బాలరాముడు భక్తుల పూజలు అందుకుంటూ ఉండగా తుంగభద్రా నది తీరంలో కోదండరాముడు కొలువై భక్తులను అనుగ్రహిస్తున్నాడు. పవిత్ర మంత్రాలయంలో కోదండం ధరించి అభయ ముద్రలో అరవై ఎనిమిది అడుగుల రాముడు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. కర్నూలు జిల్లా మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థులు ఆధ్వర్యంలో గ్రామ పురవీధుల్లో శ్రీరాముని శోభాయాత్ర నిర్వహించారు. జై శ్రీరామ్ నామస్మరణతో మంత్రాలయం మారుమ్రోగింది. మహిళలు వివిధ రకాల పిండి వంటలతో శ్రీరామునికి నైవేద్యాలు సమర్పించారు. తుంగభద్ర నదీ తీరంలో వెలసిన గ్రామదేవత మంచాలమ్మ ఒడిలో కూర్చుని శ్రీ రాఘవేంద్ర స్వామి ఒక్కడే పూజలందుకుంటున్న సమయంలో శ్రీరాముడు కూడా అమ్మఒడికి చేరాడు. శ్రీ గురు రాఘవేంద్ర స్వామిని దర్శించుకునేందుకు వివిధ రాష్ట్రాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలివస్తూ ఉంటారు. ఇప్పుడు భక్తులంతా గురుదేవునితో పాటు శ్రీరామచంద్రుణ్ణి కూడా దర్శించుకుంటున్నారు. మంత్రాలయంలో పది కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసిన అరవై అడుగుల శ్రీరాముని ఏకశిల విగ్రహానికి శ్రీమఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థులు ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి పాల్గొన్నారు. శ్రీరాముని పల్లకీ ఊరేగిస్తూ పురవీధుల్లో శోభయాత్ర నిర్వహించారు. మహిళలు మంగళ కలశాలు ధరించి శ్రీరాముని వెంట సాగారు. ఈ యాత్ర తిలకించేందుకు రాష్ట్రం నలుమూలల నుండి భారీగా భక్తులు తరలివచ్చారు. మంత్రాలయం జై శ్రీరామ్ నామస్మరణతో మారుమ్రోగింది. కులమతాలకు అతీతంగా శ్రీరాముని శోభాయాత్రలో ముస్లిం సోదరులు పాల్గొని జెండా ఊపి యాత్రను ప్రారంభించటం భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. పది శాతం పనులు పూర్తయినట్లు శ్రీమఠం పీఠాధిపతులు తెలిపారు. ఇంకా తొంభై శాతం పనులు పూర్తి కావాల్సి ఉందని తెలిపారు. మంత్రాలయాన్ని నెంబర్ వన్ క్షేత్రంగా తీర్చిదిద్దుతామని శ్రీమఠం పీఠాధిపతులు తెలియజేశారు.